నమస్తే. అయితే హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అక్కడ ఎంపీగా భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నట్టు స్పష్టంగా కనబడతా ఉన్నది. అయితే మొన్నటి వరకు నిర్వహించిన సర్వేలు కానీ, ఇప్పుడు రాబోయే సర్వేలు కానీ, అక్కడ ప్రజల అభిప్రాయాలు కానీ మొత్తానికి ఈటల వైపే ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఆయన గెలుపుకు గల ప్రధాన కారణాలు చూసుకున్నట్టయితే, అక్కడి నుంచి పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థిని కాకుండా కేంద్రంలో ఉన్న మోడీ చరిష్మా కూడా ఒకవైపు అయితే, ప్రజానాయకుడిగా ఈటెల రాజేందర్ని కానీ, ప్రజాసేవలో తన జీవితాన్ని ఏదైతే ఉందో ప్రజలకు అంకితం చేస్తూ వెళ్తున్న విధానాన్ని కానీ, అక్కడ మల్కాజ్గిరి స్థానంలో ఎక్కువ మెజార్టీ ఈటెల రాజేందర్కే పడే అవకాశం కనపడతా ఉన్నది. ఆ ప్రజలు కూడా ఈటెల రాజేందర్కే మొగ్గు చూపుతూ ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే అక్కడ BRS నుంచి పోటీ చేద్దాం అనుకున్న మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డి గతంలో ఆ పేరు వినిపించిన తర్వాత వారి కాలేజీపై కానీ, వారి మీద వచ్చిన విమర్శలు కానీ, BRS మీద వచ్చిన వ్యతిరేకత కానీ, వాటిపై నుంచి వీళ్ళు పోటీ చేసినా కూడా గెలిచే ఉద్దేశం లేదు, గెలిచే అవకాశాలు లేవని చెప్పేసి వారు అక్కడి నుంచి వెనుదిరిగినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే అక్కడ మల్లారెడ్డి ఏదైతే ఉన్నాడో, మల్లారెడ్డి ఒకవైపు కాంగ్రెస్ వైపు జాయిన్ కావాలని చెప్పేసి ఆరాట పడుతున్న ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి మాత్రం రేవంత్ రెడ్డి మల్లారెడ్డికి బ్రేకులు వేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఆ నేపథ్యంలో మల్లారెడ్డికి చెందిన ఏవైతే ఆ ఓట్ల మెజార్టీ ఉంటుందో, ఆ ఓట్లు ఉంటాయో వాటిని ఈటెల రాజేందర్ వైపు మళ్ళించినట్టు తెలుస్తూ ఉన్నది. ఈటెల రాజేందర్ వైపే వెయ్యాలని చెప్పేసి ఆ ఏవైతే ఉన్నాయో ఆ ఓట్లను ఆ వైపు తీసుకుపోయే దిశగా మల్లారెడ్డి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే అక్కడ మోడీ చరిష్మా, ఇక్కడ ఈటెల రాజేందర్ ఆ ప్రజా సేవకుడిగా, ప్రజానాయకుడిగా ఉన్న ఆ ఏదైతే ఉన్నదో ఆ మొత్తానికి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఈటెల రాజేందర్ భారీ మెజార్టీగా గెలవబోతూ ఉన్నాడు. అయితే మనం చూసుకున్నట్టయితే మొత్తానికి ఏమవుతుందంటే ఢిల్లీలో నరేంద్రుడు, మల్కాజ్గిరిలో రాజేంద్రుడు, మల్కాజ్గిరి గడ్డ ఈటెల రాజేందర్ అడ్డా అన్నట్టు తెలుస్తూ ఉన్నది. రాబోయే రోజుల్లో ఈటెల రాజేందర్ భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇది పక్కా గుర్తుపెట్టుకోండి.